ముఖ్యంగా ఈరోజు మాజీ మంత్రివర్యులైనటువంటి పరిటాల సునీతమ్మ గారు మరూరు గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరి చూపిస్తున్నటువంటి ఆప్యాయత పూల వర్షాలతో మరి టపాసులు కలుస్తూ ఘన స్వాగతం పలుకుతున్నారంటే మరి ఈరోజు మరి ఒక చెత్త ఎమ్మెల్యే అయినటువంటి ప్రకాష్ రెడ్డి పైన ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఒక దుర్మార్గుడైనటువంటి ప్రకాష్ రెడ్డి మళ్ళీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాప్తాడు నియోజకవర్గంలో ఏమాత్రం కూడా అభివృద్ధి చేయకుండా ఒక దోచుకున్నటువంటి దోపిడీ దొంగ మరి ప్రకాష్ రెడ్డి అని చెప్పుకునే సందర్భంగా తెలియజేస్తాడా. మరి ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మరి ఒక అవినీతి పరుడు, ఒక దోపిడీ దొంగ అని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే రాప్తాడు నియోజకవర్గంలో మట్టిని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు దండుకున్నటువంటి వ్యక్తి ప్రకాష్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాడు. మరీ ముఖ్యంగా ఇసుకను ఇతర రాష్ట్రాలకు అమ్మునేటువంటి దొంగ ఈ ప్రకాష్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాడు. మరీ ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో మహిళలను నట్టేటి ముంచినటువంటి వ్యక్తి ప్రకాష్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాడు. అమ్మ డైరీని అడ్డం పెట్టుకొని దాదాపుగా ఒక్కొక్క మహిళతో పదివేల రూపాయలు చొప్పున పది కోట్ల రూపాయలు కూడా దండుకొని ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని వందల కోట్ల రూపాయలు కూడా అక్రమంగా సంపాదించినటువంటి వ్యక్తి ఈ ప్రకాష్ రెడ్డి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేశాడు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిటాల కుటుంబం సారథ్యంలో మరి వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు రాప్తాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పటంలో నడిపిస్తే అలాంటి కుటుంబం పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి ఈ ప్రకాష్ రెడ్డిని మన నియోజకవర్గం నుంచి తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది కదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేశాడు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గమే కాదు, కళ్యాణ దుర్గంలో నియోజకవర్గం లాంటి ప్రతి నియోజకవర్గంలో కూడా రైతులు బాగుండాలా, ప్రతి రైతును లక్షాధికారి చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా పేరూరు డ్యాంకి నీళ్లు అందించాలని చెప్పి ఎనిమిది వందల ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజు ప్రాజెక్టును తీసుకొని వస్తే ఆ ప్రాజెక్టును కూడా దాదాపుగా ముప్పై శాతం పనులు పూర్తి చేసినటువంటి ఘనత మరి పరిటాల కుటుంబాన్ని. మరి ఆ పేరూరు ప్రాజెక్టును కూడా మరి పక్కన పెట్టాలని చెప్పి మరి పరిటాల కుటుంబానికి మంచి పేరు రాకూడదని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మూడు ప్రాజెక్టులు కడతానని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి దాదాపు ఈ ఐదు సంవత్సరాలు కాలయాపన చేసినావు. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క రైతు నిన్ను గుర్తించుకున్నాడు, ప్రతి ఒక్క విద్యార్థి నిన్ను గుర్తించుకున్నాడు, ప్రతి ఒక్క నిరుద్యోగ యువత నిన్ను గుర్తించుకున్నాడు. ముఖ్యంగా మహిళలు గుర్తించుకున్నారు. నిన్ను ఈ నియోజకవర్గం నుంచి కాదు కదా, జిల్లా నుంచి కూడా తరిమి కొట్టడానికి ప్రతి ఒక్కరు కూడా నీకు ముందుండి నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రకాష్ రెడ్డి ఖబర్దార్, పరిటాల కుటుంబంతో పెట్టుకోవాలని చూస్తున్నావు. పరిటాల కుటుంబం అనేది అభివృద్ధి, అభివృద్ధి అంటే పరిటాల కుటుంబం. ప్రజల కోసం, నీ ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబం పరిటాల కుటుంబం అన్నది గుర్తు పెట్టుకో ప్రకాష్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరూరు గ్రామ ప్రజలందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.